ఇది 41 కానీ 44 వార్డు కానీ మిగతా టౌన్ లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరూ వచ్చారు. మేయర్ గారు, కార్పొరేటర్స్ అందరూ, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, నరేంద్ర గారు, ఖాదర్ బాబా, మిగతా పెద్దలందరూ వచ్చారు. అందరం కూడా ఇది నిరసన కార్యక్రమం. నిన్న కాశ్మీర్ లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి మృతులకు, గాయపడ్డ వారికి సంతాపం తెలియజేసుకుంటూ మిగతా వారికి శాంతి చేకూర్చాలని ఒక నిరసన కార్యక్రమాన్ని ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీతో ఇక్కడ చేయడం జరిగింది. అంబేద్కర్ సెంటర్ లో దీన్ని ముగించడం జరిగింది. ఎందుకంటే తీవ్రవాదులు మరి ఇలా దేశం పైన, ఇలా ఏదేదో కాశ్మీర్ లో టూరిస్టుల మీద జరిగిన దాడి కాదు, ఇది దేశం పైన దాడి జరిగింది. ఇలా భారతదేశం పైన ఉగ్రవాదులు దాడి చేసినట్టు. ఎందుకంటే నిన్నగాక మొన్న పెళ్లి, 15వ తారీఖు పెళ్ళయి వాళ్ళు అలాంటి పెళ్లి అయినటువంటి జంటలు హనీమూన్కి వెళ్ళారు. ఇలా కాశ్మీర్ లో మంచి వాతావరణం ఉంటది, రక్షణ ఉంటది, అక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటది, చెట్లు ఉంటాయి, అడవులు ఉంటాయి, అన్ని రకాలుగా పువ్వులు ఉంటాయి. మంచి వాతావరణంలో హనీమూన్ చేసుకొని సరదాగా పెళ్లి అయినటువంటి సందర్భంలో వాళ్ళు ఈ కార్యక్రమానికి పోతే వాళ్ళ ముందే ఒక్కొక్క మనిషిని, భార్యల ముందునే భర్తని, పిల్లల ముందు తండ్రిని కాల్చి చంపి, వేరేరి కాల్చి చంపినటువంటి ఘటనని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీన్ని ఖండిస్తూ ఇంకో కార్యక్రమం ఏంటంటే అమిత్ షా గారు పోయి పరామర్శించారు, సంతోషమే. మోడీ గారు ఖండన ఇచ్చారు, రాజరాజు గారు ఇచ్చారు. కానీ ఇది మీరు ఖండనీయటం కాదు, పోయిన టూరిస్టులకు మీరు ఏ రక్షణ కల్పించారు? వారు ఇండియన్ కు సంబంధించినటువంటి మిలిటరీ డ్రెస్ లో తీవ్రవాదులు వచ్చారు. మన మిలిటరీని ఎక్కడికి పంపారు మీరు? మన ఫోర్స్ ఎక్కడికి పోయింది? మనకు వచ్చినటువంటి టూరిస్టులకు, మరి ఇతర దేశాల నుంచి వచ్చిన టూరిస్టులకు మనం రక్షణ కల్పించాలా లేదా? మరి పర్యాటకులకు మీరు రక్షణ ఎందుకు కల్పించలేకపోవటం, దానికి విఫలమైనటువంటి సందర్భంలో మరి రక్షణ మంత్రి గారా, హోంశాఖ మంత్రిరా, మీరు ప్రధానమంత్రి గారా, ఎవరో ఒకరు రాజీనామా చేయాలి కంపల్సరీ నిరసనకు. ఎందుకంటే 28 మందిని పొట్టన పెట్టుకొని ఇంకా 30 మంది సావు బతుకుల్లో ఉంటే ఇంత పెద్ద దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా నిరసనకు మనం ఖచ్చితంగా తలవగ్గాల్సినటువంటి అవసరం ఉంది. అనేక సందర్భాల్లో మనం చూసాం, రైల్వేలో యాక్సిడెంట్ జరుగుతూనే అక్కడ రైల్వే మంత్రులు అప్పుడు గురజాల గారు ఉంటే ఆయన రాజీనామా చేసినటువంటి పరిస్థితిని చూసినాం. ఇట్లా అనేక మంది సందర్భాలను బట్టి, అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ బట్టి పేపర్ లీక్ అయితే కూడా కొంతమంది రాజీనామాలను విద్యాశాఖ మంత్రులు రాజీనామాలు చేశారు. కానీ ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఖండనిచ్చి ప్రతీకార చర్య తీసుకుంటామన్నారు, సంతోషమే. కానీ మీరు ఖండనీయటం కాదు, ఆ ప్రజలకు శాంతి చేకూరాల, ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉన్నటువంటి వాళ్ళు కొన్ని మరి గాయాలైనటువంటి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవటం, చనిపోయిన కుటుంబాలను కూడా ఆదుకోవటంతో పాటు ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు మీకు రక్షణ కల్పించగలుగుతాం మీరు కాశ్మీర్ వస్తే అనేటువంటి భావన కల్పించేదానికి కేంద్ర ప్రభుత్వం కార్యక్రమం తీసుకోవాలని దానికి కాంగ్రెస్ పార్టీ ఈ దిశగా కొవ్వొత్తులతో ర్యాలీ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. Thank you.
మారణకాండ చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఎంతో ఆందోళన చెందుతున్నారు. ప్రతిరోజు ఈ రాష్ట్రంలో చాలా అలజడులు వస్తూ ఉన్నాయి. చాలా ప్రతి తీవ్రవాది జనాల మీద లేనిపోని అన్ని కల్పితాలు చేసుకొని రాష్ట్ర ప్రజల్ని చిన్నభిన్నం చేస్తా ఉన్నారు.
సంఘటన నిన్న జరిగింది జమ్మూ కాశ్మీర్ లో. మరి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వారు మరి ఆ ఆహ్లాద వాతావరణం చూడడానికి ఆ జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు అక్కడ ఉగ్రవాదులు ఎవరైతే పాకిస్తాన్ ప్రోత్సహించి మన దేశం మీద మన దేశాన్ని చిన్నాభిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి మిలిటరీ దుస్తుల్లో వచ్చి అమాయకులైనటువంటి అక్కడ టూరిస్టులని అతి దారుణంగా కాల్చి చంపడం చాలా బాధాకరం.
ఆయన పెళ్లి అయిన కొత్త పెళ్లి జంట హనీమూన్కి వెళ్ళిన సందర్భంగా అక్కడ సావు బతుకులో ఉన్నారు. ఒకరు
ఈరోజు భారతదేశం ఒక్కసారే ఉలిక్కిపడిన రోజు. ఎందుకంటే భారత రక్షణ వ్యవస్థలో ఎంత లోపభూయిష్టంగా ఉందో ఈ రోజు జరిగిన సంఘటనే రుజువు చేస్తుంది. సైనికుల ముసుగులో వచ్చిన తీవ్రవాదులు భారతదేశ పౌరులను మట్టుపెట్టడం అంటే ఈ రక్షణ వ్యవస్థ ఎంత లోపభూయిష్టంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కానీ అన్యం పుణ్యం ఎరగని భారత పౌరులు ఈ మారణకాండంలో అసూలు బాశారు.
కాశ్మీర్లో జరిగిన ఏదైతే ఉగ్రవాదం జరిగిందో, 28 మందిని ఏదైతే పొట్టన పెట్టుకున్నారో, దీనికి కేంద్ర గవర్నమెంట్ మోడీ గారిది దీనిది ఒక బాధ్యత.